హలో అండి, మునగకాయల్ని మనం తరచుగా పప్పుచారులోనో లేదా టమాటా వేసి వండుకుంటూ ఉంటాం. మునగకాయలే కాదు కానీ మునగాకులో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మునగాకును ఒకసారి ఇలా పచ్చడి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా మునగ కాడల నుండి ఆకును వేరు చేసి రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కున్న మునగాకును ఒక స్ట్రెయినర్ తీసుకొని స్ట్రెయినర్లో వేసి నీళ్ళన్నీ వడకట్టుకోవాలి. దీనిని అలా పక్కకు ఉంచేసుకొని స్టవ్ వెలిగించేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పును, ఒక టేబుల్ స్పూన్ మినపప్పును, ఒక టీ స్పూన్ జీలకర్రను, రెండు టీ స్పూన్ల ధనియాలను, పది పదిహేను మిరియాలను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నవన్నీ కలుపుతూ దోరగా వేయించుకోవాలి. పప్పులు కాస్త వేగి గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత ఏడు ఎండుమిర్చిని తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆరు పచ్చిమిర్చిని కూడా అలాగే తుంచి వేసుకోవాలి. మీరు మొత్తం ఎండుమిర్చితోనైనా చేసుకోవచ్చు లేదా పచ్చిమిర్చితోనైనా చేసుకోవచ్చు. ఇలా రెండింటినీ వేయడం వల్ల టేస్ట్ కాస్త డిఫరెంట్గా ఉంటుంది. ఎండుమిర్చి పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఐదు రెబ్బల వెల్లుల్లిపాయల్ని అలాగే ఒక పెద్ద స్పూను నువ్వులను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు వేయించినట్లయితే నువ్వులు కూడా చక్కగా వేగిపోతాయి. ఇలా వేగిన పప్పులు, నువ్వులు, మిర్చిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. అది అలా పక్కనుంచేసి మరలా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మనం ముందుగా కడిగి స్ట్రెయినర్లో వేసుకున్న మునగాకును వేసుకోవాలి. మునగాకు ఒకటే చేస్తే కాస్త చేదు వస్తుంది కాబట్టి మీడియం సైజు మూడు టమాటోల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ ఇలా కలుపుతూ టమాటా ముక్కలన్నీ మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మునగాకును ఉడికించేటప్పుడు లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల టమాటోలో ఉన్న వాటర్ రిలీజ్ అయ్యి మునగాకు కూడా చక్కగా ఉడుకుతుంది. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని అది అలా పక్కనుంచేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులు, మిరపకాయలను ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని తగినంత సాల్ట్ను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మునగాకును టమాటాను కూడా వేసుకొని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోవాలి. పల్సిస్తూ కాకుండా గ్రైండ్ చేశారంటే పేస్ట్ లాగా అయిపోయి టేస్టే మారిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. తాలింపు కోసం అదే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని వేసి వేడెక్కనివ్వాలి. నేను పల్లి ఆయిల్ని వేశాను. పచ్చళ్ళకి పల్లి ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత స్పూన్ కంటే కొంచెం తక్కువ ఆవాలను, ఒక స్పూను జీలకర్రను, ఒక స్పూను పచ్చిశనగపప్పును, ఒక స్పూను మినప్పప్పును వేసి వేగనివ్వాలి. ఇలా పప్పులోని పచ్చిదనం అంతా పోయి వేగిపోయిన తరువాత ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసుకొని వేగనివ్వాలి. హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని కూడా వేసి కలుపుకోవాలి. వేసుకున్న పచ్చడంతా ఆయిల్లో చక్కగా కలిసిపోయేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మహిళలు రోజుకి ఏడు గ్రాముల మునగాకు పొడిని మూడు నెలల పాటు రెగ్యులర్గా తీసుకుంటే బ్లడ్లో షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. ఇలా పచ్చడే కాకుండా కారపొడిని కూడా చేసుకోవచ్చు. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మునగాకు పచ్చడిని మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో ఒకసారి కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.